హాయ్ అండి, నేను మీ Uma Chalapathi. ఇది నిన్నటిది చిన్న వ్లాగ్. ఇది చూడండి, జనవరి ఫస్ట్ది. మాకైతే జనవరి ఫస్ట్ వచ్చినట్లే లేదు, అస్సలు ఈ సంవత్సరం ఏం బాగాలేదు. నేనైతే అలకి ముగ్గులు వేసేసాను, పేడ అలకేసి కల్లారు ముగ్గు అయితే వేసేస్తున్నాను. ఇంక ఇంట్లో పాయసం చేస్తున్నాను. ఇంట్లో పాయసం చేసేసి చూడండి, శ్యామయ పాయసం చేస్తున్నాను. నాకు అసలు ఇష్టమే లేదు ఇవన్నీ చేసేకి. మా ఆయనకి కాలు అట్లుంది కదా, అందుకోసమేనే నాకు అసలు నచ్చలేదు ఇవన్నీ చేయాలని చెప్పేసి. ఇంకా జనవరి ఫస్ట్ కదా పిల్లలకి అని చెప్పేసి ఇవేమి వద్దు అన్నారు పిల్లలు, మాకు వద్దు ఇవద్దు అని చెప్తా అంటే ఇంకా ఇదన్నా తినేకని చెప్పి చేస్తున్నాను. పప్పు, అన్నము, రసము, పాయసం చేస్తున్నాను. చూడండి, ఇవైతే చేస్తున్నాను. ఇంకొచ్చేసి మా ఇంటి దగ్గర కుక్కలు ఉండే కదా, నేను అయితే కుక్కలు పెంచుతా అంట కదా, వాళ్ళ అమ్మ చనిపోయింటే ఆ కుక్కలు అయితే ఇంకా ఒకటైతే బండి ఇడిసేసి ఒక కుక్క అయితే చనిపోయింది. ఇంకా ఒక కుక్క వచ్చేసి ఇది పక్కన వాళ్ళంతా అది మటన్ పేపర్లు పారించింటే పేపర్లు ఏమి తినేసింది అది. అవునండి, ఇంట్లో పూజ కూడా చేసేస్తున్నాను, అంతా అయిపోయింది. అయిపోయిన తర్వాత ఏదో అట్లా వంట చేసి పూజ చేసి అంతా అట్లా ఇట్లా ఉన్నాను. ఇంకా ఆ కుక్క వచ్చేసి చూడండి, కుక్క చనిపోయింది. నాకైతే చాలా బాధేస్తుంది. జనవరి ఫస్ట్ రోజునే ఇది. నాకు అసలు మనసు అనేది ఇష్టమే లేదు. నా కొడుకు అయితే ఇంకా పాపము వాళ్ళు కూడా బాగా సాకుతూ ఉంటారు. దీంతో బిస్కెట్లు వేసి పాలేసి దీన్ని హాస్పిటల్కి తీసుకుపోయింది. కాలు ఇరిగింది దీనికి. చూడండి, పాపం పూర్తి చేస్తున్నాడు. నాకైతే చాలా బాధేస్తుంది. జనవరి ఫస్ట్ అయితే ఇట్లా ఇది ఇట్లా అయిపోయింది, మా ఆయన కాలు అట్లుంది, కుక్క చనిపోయింది. తర్వాత వచ్చేసి ఇంకా దీన్ని అయితే ఇట్లా మా అక్కన నా కొడుకు ఇద్దరు ఇట్లా అట్లా వేసేసి పూర్తి చేస్తుంటారు గుంతతో వేసి. దీన్ని అక్కడ పడేసి వస్తామంటే నా కొడుకు వద్దు, మేము సాకిండేది కదా ఇది అని చెప్పేసి దీన్ని అయితే ఇట్లా పూర్తి చేస్తా అన్నాడు పాపము. నాకైతే చాలా బాధేస్తుంది. పిలిస్తే వచ్చేస్తా ఉండే, బాగా బిస్కెట్లు అన్నీ పెడతా ఉంటే మిందైతే మిందే ఆడుకుంటా ఉండే ఇవి. చూడండి పాపము చాలా బాధ వస్తుంది కదా. కొన్ని రోజులే పెంచినా కూడాను ఆ పేపర్లు తినకుండా ఉండింటే దీనికి ఏమవుతా ఉండలేదు. ఇంక పేపర్లు తినేసి అన్నం తినుకోకుండా బాత్రూమ్ అవ్వకోకుండా అయిపోయింది. ఇదైతే ఇట్లా అయిపోయింది. తర్వాత ఇదైపోయిన తర్వాత చూడండి, ఇంకా మా ఊర్లో వచ్చేసి మా పెద్దనాయన చనిపోయిండాడు. మా అమ్మ వాళ్ళ అక్క ఉంది కదా, వాళ్ళ భర్త. ఇంకా మా పెద్దనాయన చనిపోయింటే అక్కడికి పోతాన్నాము. ఏం జనవరి ఫస్ట్ అంతా ఇట్లే ఉంది మాకు. అస్సలు జనవరి ఫస్ట్ బాగా రాలేదు, చాలా బాధగా ఉంది. చూడండి, నేను మా అక్క మా అబ్బాయి అందరూ పోతా ఉన్నాము. వాళ్ళు చనిపోయినారు కదా, అందుకోసమేనే జనవరి ఫస్ట్ రోజు సాయంత్రమే చనిపోయినారు. చూడండి, ఊరైతే దగ్గరకు వచ్చేసింది, పోతున్నాము. అది పల్లెటూరు, అక్కడ పోతున్నాము. ఇంకా మేమైతే మనం మనసు అస్సలు జనవరి ఫస్ట్ అనేది ఇది లేదు మాకు. ఏది పూజలు కానీ గుడులు కానీ ఎక్కడ పోయాకే ఇంట్రెస్టే లేదు. అక్కడ చనిపోయినారు కదా చూద్దామని చెప్పేసి ఇంకా మంటికి పోయినాము. చూడండి, ఇక్కడ ఇక్కడ వేస్తున్నారు. మా పెద్ద పెద్దమ్మ ఏడుస్తాను చూడండి పాపము. మేమైతే ఇక్కడ కూర్చోయినాము, అందరూ ఇక్కడ సైడ్కి వచ్చేసి కూర్చోయినారు జనమంతాన. ఇంకా వాళ్ళు ఒకరే కూర్చోయినారు అక్కడ. చూడండి, ఇక్కడ మనం చేస్తున్నారు, చాలా బాధపడుతున్నారు, చాలా ఏడ్ చేస్తూ ఉన్నారు. మాకైతే చాలా బాధ బాధ అనిపించేస్తుంది. మొన్న అయితే అయిపోయింది చూసారు కదా. ఈరోజు అయితే ఇది. అందుకే వీడియోలు అయితే తక్కువ చేస్తున్నాను నేను వీడియో.